అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Israel గురి తప్పలేదు. ఇరాన్ న్యూక్లియర్ సెంటర్స్ ని బద్దలు కొడతాను అంటూ చాలాసార్లు మాట ఇచ్చింది. ఇచ్చిన మాటను ఇప్పుడు నిలబెట్టుకుంది. ఇరాన్ న్యూక్లియర్ సెంటర్స్ లో నటాంజ్ కీలకమైంది. ఇప్పుడు దీనిని ఇజ్రాయెల్ పేల్చేసింది. లోపల రేడియేషన్ లీక్ అవుతోంది అంటూ రిపోర్టు బయటకు వచ్చేసింది. ఇజ్రాయెల్ ఎప్పుడైతే ఇరాన్కి చెందిన నటాంజ్ న్యూక్లియర్ సెంటర్ పైన దాడి జరిపిందో ఆ వెంటనే ఇరాన్ నుండి వచ్చిన ప్రకటన ఏమిటి అంటే, Iran atomic energy organisation A E O I అధ్యక్షుడు మొహమ్మద్ ఇస్లామీ నటాంజ్ కేంద్రంపై దాడి జరిగింది గాని ఇక్కడి పరిసరాల్లో ఎలాంటి రేడియేషన్ లీక్ లేదు, న్యూక్లియర్ సెంటర్ ఉపరితల నిర్మాణాలు, విద్యుత్ సబ్స్టేషన్స్ దెబ్బతిన్నాయి అంతే అని ఇరాన్ తరఫున ప్రకటించాడు. United Nations atomic watch dog director general Rafael Grossi బయట ఎలాంటి రేడియేషను గుర్తించబడలేదు అని మొదట అన్నాడు. బట్ ఇప్పుడు న్యూస్ బయటకు వచ్చేసింది. నటాంజ్ బయటకు రేడియేషన్ రాలేదు గాని లోపల రేడియేషన్ లీక్ అయింది. ఇజ్రాయెల్ కొట్టిన దెబ్బ గట్టిగానే తాకింది. ఇజ్రాయెల్ ఏ లక్ష్యంతో కొట్టిందో ఆ లక్ష్యం పూర్తి చేసింది. అయితే భూగర్భంలో ఉన్న బంకర్ దాకా బంకర్ బస్టర్ బాంబ్స్ని పెట్టి బద్దలు కొట్టకుండా లోపల రేడియేషన్ ఎలా లీక్ అవుతోంది అంటే, నటాంజ్ లోపల ఎనభై అడుగుల లోపల అరవై శాతం purified U two thirty five uranium ఉంటుంది. భూగర్భంలో క్యాస్కేడ్ హాల్ ఉంటుంది. ఇది అనేక గదులుగా నిర్మించబడి ఉంటుంది. ఇజ్రాయెల్ బంకర్ బస్టర్స్ వేసిందా వీటిపైన అంటే ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం లేదు. కానీ రేడియేషన్ ఎలా లీక్ అవుతోంది అంటే, క్యాస్కేడ్ లోపల తయారు చేసిన సెంట్రిఫ్యూజ్లకు పవర్ సప్లై కట్ చేస్తే అవి పనిచేయడం మానేస్తాయి. ఈ సెంట్రిఫ్యూజ్లో యురేనియంను శుద్ధి చేయడం జరుగుతుంది. You two thirty ఫైవ్ను వేరు చేసే పరికరం ఇది. కాబట్టి ఇది పని మానివేయగానే రేడియం లీకేజ్ అవుతుంది. అది సంగతి. ఇజ్రాయెల్ ఈ విధంగా పవర్ సప్లై పైన దెబ్బ కొట్టి ప్రస్తుతానికి ఈ సిస్టమ్ని పనిచేయకుండా చేసింది. అయితే కొన్ని వార్తల ప్రకారం ఇజ్రాయెల్ బంకర్ బస్టర్ బాంబ్స్నే వేసి కొట్టింది. నటాంజ్ న్యూక్లియర్ సెంటర్ బద్దలైంది, రేడియేషన్ బయటకు వస్తుంది, ఇక బోరాన్ పౌడర్ చల్లి కంట్రోల్ చేయడమే అంటున్నారు. సరే, రెండిట్లో ఏది నిజమైనా ఎట్ లాస్ట్ ఇజ్రాయెల్ ఇరాన్ వాడి మెయిన్ న్యూక్లియర్ సెంటర్ నటాంజ్ని మాత్రం పనికి రాకుండా కొట్టింది అనేది నిజం. ఇప్పుడు ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి యుఎన్ఎస్సికి ఇచ్చిన బ్రీఫింగ్ సందర్భంగా I A E director general Rafael Mariano Grossi radiation leak అవుతోంది అని ధృవీకరించాడు. సో ఇజ్రాయెల్ కొట్టిన దెబ్బ ఇరాన్కి ఈ విధంగా గట్టిగానే తాకింది. మరి ఇజ్రాయెల్కి ఇలాగే కొట్టడం అలవాటు. దీంతో దెబ్బకి Iran supreme leader Ayatollah Khamenei బయటకు వచ్చి ప్రతిజ్ఞలు చేయాల్సి వచ్చింది. ఇరాన్ దరిద్రం ఏమిటి అంటే అసలు ఇరాన్లో బ్రీఫింగ్ ఇవ్వడానికి ఎవరూ మిగిలి ఉన్నట్టే లేరు. నిన్న ఇజ్రాయెల్ కొట్టిన దెబ్బకు ఇరాన్ టాప్ జనరల్స్, కమాండర్స్, శాస్త్రవేత్తలు అంతా పైలోకయాత్రకు బయలుదేరి వెళ్లిపోయారు. మరి బ్రీఫింగ్కి ఖమేనీ తప్ప వేరే లేనట్టుగా ఉన్నారు. ఆయన బయటికి వచ్చి ఏమన్నాడంటే, ఈ దాడికి గట్టి ప్రతిస్పందన ఉంటుంది. ఇజ్రాయెల్ చేసిన చర్యలు మౌనంగా ఊరుకోదగినవి కాదు, కాబట్టి గట్టి ప్రతిస్పందనే ఉంటుంది. ఇజ్రాయెల్ యుద్ధం ప్రారంభించింది, కానీ దానిని ముగించేది మాత్రం మేము. హిట్ అండ్ రన్ టాక్టిక్స్ మేం భరించలేం. ఈసారి మేం జియోపాలిటికల్ తీరునే మార్చేస్తాం. ఈ దాడి ఎంటైర్ వెస్ట్ ఏసియా పరిణామాలనే మార్చివేస్తాయి. ఇజ్రాయెల్కి దీని తీవ్రత ఏమిటో తర్వాత తెలుస్తుంది. మేము దాడులను వాయిదా వేయం, ప్రతిస్పందన తక్షణమే వస్తుంది అంటూ చాలా డైలాగులు పేల్చాడు. తర్వాత ఈ డైలాగులను అనుసరించి ఇజ్రాయెల్ పైకి బాలిస్టిక్ మిసైల్స్ని, వెరీ పవర్ఫుల్ బాలిస్టిక్ మిసైల్స్ని ప్రయోగించింది ఇరాన్. వందకు పైగా Shahed one thirty four, one thirty six kamikaze drones, Qods Mohajer ten U C A V long range drones, middle range ballistic మిసైల్స్ని కూడా ప్రయోగించింది. ఖాసిం బసిర్ అను కొత్త రకం పవర్ఫుల్ మిసైల్ని కూడా ప్రయోగించింది. ఫతా వన్ హైపర్సోనిక్ మిసైల్స్ని కూడా ప్రయోగించింది. అయితే ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్య తేడా ఏమిటి అంటే, ఇజ్రాయెల్ అణుస్థావరాలపైన, వైమానిక స్థావరాలపైన, మిలిటరీ స్థావరాలపైన, ఆయుధ అండ్ మిసైల్స్ గోడౌన్స్ కేంద్రాలపైన మాత్రమే గురిచూసి కొట్టింది. ఇరాన్కి సంబంధించిన పౌర నివాసాలను ఏమాత్రం టార్గెట్ చేయలేదు. కానీ ఇరాన్ అలా కాదు. ఇరాన్ ఇజ్రాయెల్ కీలక స్థావరాలు కొన్నింటితో పాటు ఎక్కువగా జనావాసాలపైన టార్గెట్ చేసింది. టెల్ అవీవ్ పైన జనావాసాల బిల్డింగ్ల మధ్య మిసైల్స్ వేసింది. ఈ విధంగా ఇరాన్ త్రీ వేవ్స్గా దాడులు చేసింది ఇప్పటి వరకు. ప్రతిజ్ఞలు ప్రగల్భాలు చేసినప్పుడు ఇజ్రాయెల్ మిలిటరీ అండ్ అణు అండ్ వైమానిక స్థావరాలపైన టార్గెట్ చేయాలి. కానీ ఈ సాధారణ పౌరులను టార్గెట్ చేయడంలో గ్రేట్నెస్ ఏముంటుందో మరి వారికే తెలియాలి. ఒకవైపు ఇజ్రాయెల్ పర్ఫెక్ట్గా గుండం గీసి గుద్దినట్టుగా పాయింట్అవుట్ చేసి కొడుతోంది. ఇరాన్ మాత్రం కొండంత కూతపట్టి పసలేని దెబ్బలు కొడుతోంది. ఇరాన్ వదిలిన డ్రోన్స్, మిసైల్స్ తొంభై తొమ్మిది శాతం అన్నీ కూడా ఇంటర్సెప్ట్ అయ్యి కూలిపోయాయి ఇజ్రాయెల్ బార్డర్ వద్ద. ఇజ్రాయెల్ డిఫెన్స్ దెబ్బకి ఆ విధంగా మొత్తానికి మొత్తం కూలిపోయాయి. ఇజ్రాయెల్కి నాలుగు నుండి ఐదు లేయర్స్తో Iron Dome, David Sling, Arrow two, Arrow three, Iron Beam అని పటిష్టమైన డిఫెన్స్ లేయర్స్ ఉన్నాయి. అయినా కూడా ఇరాన్ హైపర్సోనిక్ మిసైల్స్ ఈ రక్షణ వలయాలను కూడా దాటుకుని వెళ్లి ఇజ్రాయెల్ జనావాసాల్లో పడ్డాయి. ఈ సందర్భంగా ఒక ఎనభై ఐదు ఏళ్ల వృద్ధ మహిళతో పాటు మరో ఇద్దరు కూడా అక్కడ చనిపోయారు. యాభై నుండి అరవై మంది గాయాల పాలయ్యారు. నాలుగు నుండి తొమ్మిది బిల్డింగ్స్ దెబ్బతిన్నాయి అన్నది ఇప్పటి వరకైతే ఒక రిపోర్టు. కానీ ఇదే ఇజ్రాయెల్ ఎలా కొట్టింది? Chief general Hussein Salami, Mohammad Bagheri లాంటి ఆరుగురు చీఫులను, ఆరుగురు శాస్త్రవేత్తలను ఒకే ఒక్క రాత్రిలో లేపేసింది. మొన్న ఆపరేషన్ సింధూర్ సమయంలో కూడా చూడండి, భారత్ పర్ఫెక్ట్గా ఉగ్రవాదుల ఇళ్లను సంథింగ్ వారి డిఫెన్స్ సెంటర్స్ని కొడితే పాకిస్తాన్ ఏం చేసింది? బార్డర్లోకి వచ్చి సరిహద్దు గ్రామాల ప్రజలపైన షెల్లింగ్ చేసింది. పౌర నివాసాలను డ్రోన్స్, మిసైల్స్తో టార్గెట్ చేసింది. ఇప్పుడు ఇరాన్ని చూడండి, ఇరాన్ కూడా ఇజ్రాయిల్ ఏమో ఎగిరి తన గుండెల మీద తంతే ఇది మాత్రం మళ్ళీ అమాయక ప్రజల నివాసాలనే టార్గెట్ చేస్తోంది. ఇందుకే అనిపిస్తుంది ఈ ముస్లిం కంట్రీస్కి ఎంత మాత్రం ఎలాంటి ఎథిక్స్ లేవేమిట్రా బాబు అని. ఇజ్రాయిల్ చాలా చాలా చిన్న దేశం, ఇరవై రెండు వేల ఒక వంద నలభై ఐదు స్క్వేర్ కిలోమీటర్లు ఉంటుంది. ఇరాన్ చాలా పెద్ద దేశం, పదహారు లక్షల నలభై ఎనిమిది వేల నూట తొంభై ఐదు స్క్వేర్ కిలోమీటర్లు ఉంటుంది. ఇజ్రాయిల్ జనాభా తొమ్మిది పాయింట్ ఐదు నుండి పది మిలియన్లు ఉంటుంది. అదే ఇరాన్ జనాభా తొంభై నుండి తొంభై ఐదు మిలియన్లు ఉంటుంది. పది రెట్లు పెద్దది ఇజ్రాయెల్ కంటే ఇరాన్. కానీ ఇజ్రాయెల్ ఇరాన్ని పిన్ పాయింట్ మిస్టేక్ లేకుండా చూసి వారి అణుకేంద్రాలను లేపేస్తోంది, వారి కమాండర్లని, శాస్త్రవేత్తలని లేపేస్తోంది. ఇరాన్ మాత్రం అది చేయలేక తెల్లముఖం వేసి బేలముఖం వేసి ప్రజలపైన ప్రజల ఇళ్లపైన పడుతోంది. చూస్తే ఏనుగును ఎలుకపిల్ల సవాల్ చేసినట్టుగా ఇరాన్ ఇజ్రాయెల్లను చూస్తే కనబడుతుంది. కానీ ఇజ్రాయెల్ టెక్నాలజీ, ఇంటెలిజెన్స్, ప్రిపరేషన్ ఇలాంటి విషయాల్లో చాలా స్మార్ట్. అన్నింటికన్నా ప్రధానం మిత్రదేశాల మద్దతు. ఇజ్రాయెల్కి అమెరికా అండ్ నాటో దేశాలు మద్దతుగా ఉంటాయి. డైరెక్ట్గా ఇజ్రాయెల్ తరఫున వారులోకే వచ్చేస్తాయి. Jordan, Egypt, Saudi Arabia, U A E లాంటి దేశాలు ముస్లిం దేశాలు అయినా కూడా ఇజ్రాయెల్ వెనక ఇవి రాకపోయినా ఇరాన్ వెనక్కి మాత్రం వెళ్ళవు. మరి ఇరాన్కి రష్యా, చైనాలు కాస్త ఫ్రెండ్లీ కంట్రీస్గా ఉన్నా వీరు ఇరాన్కి సాయంగా కొన్ని ఆయుధాలను అమ్మడానికి పనికొస్తాయి తప్ప ఇరాన్ వెనక వచ్చి యుద్ధానికి దిగవు. ఇక పాకిస్తాన్, టర్కీ లాంటి కొన్ని ఇస్లామిక్ దేశాలు ఉన్నాయి. కానీ ఇవి కూడా సున్నీ ముస్లిం దేశాలు. ఇరాన్ ఏమో షియా ముస్లిం దేశం. ఇవి తోటి ముస్లిం దేశమని ఇరాన్కి మాట సాయం చేస్తాయి తప్ప ఇంకేమీ చేయలేవు. చేసేంత దమ్ము కూడా వాటి దగ్గర లేదు. పాకిస్తాన్ దగ్గర ఏముందని ఇరాన్కి సాయం చేయడానికి? అందుకే ఇరాన్ లెబనాన్లో హిజ్బుల్లాస్, యెమెన్లో హౌతీలు, ఇరాక్, సిరియాల్లో కొన్ని మిలీషియా గ్రూపులను తీవ్రవాదులుగా పోషకాహార పదార్థాలు పెట్టి మేపుతూ పెంచుతోంది. ఇలాంటప్పుడు వారు పనికి వస్తారని. కానీ ఇజ్రాయిల్ ఏం చేసిందంటే ముందే వీరందరినీ ఒకటిన్నర సంవత్సరాల కాలంగా రఫాడించి రింగు కింద తొక్కేసింది. సో ఇరాన్కి సాయంగా వెనక ఎవరు ఉన్నారన్నది పెద్ద ప్రశ్నే. కాబట్టి ఇజ్రాయిల్ ఎలుకలాంటి చిన్న దేశమైనా ఇరాన్ ఏనుగులాంటిదైనా ఇజ్రాయిల్దే పైచేయి అవుతోంది. ఇజ్రాయిల్ కరెక్ట్గా ఇరాన్ అణుకేంద్రాలను కొట్టగలిగింది. కానీ ఇరాన్ కేవలం ప్రజలను మాత్రమే కొట్టగలుగుతోంది. ఇప్పటి వరకైతే ఇజ్రాయిల్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో అంటే ఈ మొత్తం రోజుల్లో కలిపి ఇరాన్పై ఆపరేషన్ లయన్ పేరుతో దాడులు చేసింది. దీనికి రిటాలియేషన్గా ఇరాన్ ఇప్పటి వరకు త్రీ వేవ్స్గా ఇజ్రాయిల్ పైన దాడులు జరిపింది. రెండు దేశాల బ్రీఫింగ్స్ చూస్తే వార్ ఎస్కలేట్ అయ్యే తీరులోనే ఉంది. ఈ వార్ ఇలాగే సుదీర్ఘంగా సాగితే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ప్రపంచమంతటికీ ఇక్కడి నుండి ఇంధనం సరఫరా అవుతుంది కాబట్టి మన భారత్కి కూడా ఇది నష్టదాయకంగానే మారుతుంది. మరి ఈ యుద్ధం ఎలా ఆగుతుంది? వీరు దాడులు ఎలా ఆపుతారు అంటే ఇరాన్ అమెరికాతో అణు ఒప్పందం చేసుకుంటేనే ఆగుతాయి. లేదా ఇరాన్ ఈ రోజో రేపో న్యూక్లియర్ బాంబు టెస్టు పూర్తి చేస్తే కూడా ఆగవచ్చు. ఎందుకంటే ఇక పూర్తి చేసిన తర్వాత దాడులు చేసి లాభం ఏమిటి? ఏమీ ఉండదు కాబట్టి. సో ఈ విషయంగా ఏం జరుగుతుందో ఇప్పుడే ఎవ్వరూ చెప్పలేని స్థితి ఉంది. మరి మీకు ఈ విషయంగా ఏమైనా ఐడియా వస్తే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.